పట్టణ శివాజీ చౌక్లోని శ్రీ కాళీమాత దేవస్థానంలో ప్రతి నెల రెండవ శుక్రవారం జరిగే కార్యక్రమంలో భాగంగా అన్న ప్రసాద వితరణతో పాటు ఈసారి ప్రత్యేకంగా ఓ విద్యార్థికి ఆర్థిక సాయం చేశారు. పట్టణ నడిబొడ్డులోని శ్రీ శివాజీ చౌక్లోని శ్రీ కాళీమాత దేవస్థానం నిత్య పూజలు అందుకుంటోంది. దేవస్థానం కమిటీ చైర్మన్ గుమ్మడి రమేష్ ఆధ్వర్యంలో ప్రతి నెల రెండవ శుక్రవారం ఇక్కడ భక్తులకు అన్నప్రసాద వితరణ చేస్తారు. ఈ క్రమంలోనే ఈ రోజు అన్నప్రసాద వితరణ చేశారు. దానితో పాటు ఫిజియోథెరపీ కోర్సు చదువుతున్న గుల్లవరపు నరసింహస్వామి అనే విద్యార్థికి పదకొండు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని గుమ్మడ రమేష్ అందజేశారు. కార్యక్రమంలో ఎర్ర శ్రీనివాసరావు, కందేపి సీతారామయ్య, నక్క వెంకటేశ్వర్లు, పులివర్తి సుధీర్, ఉమలనేని ధర్మారావు పాల్గొన్నారు.
కాళీమాత దేవస్థానం దగ్గర ప్రతి రెండో శుక్రవారం నాడు అన్నదాన కార్యక్రమం జరుగుద్ది. అన్నదాన కార్యక్రమం సహా దాతల సహాయంతోనూ గుడి కమిటీ వారితోనూ వీళ్ళందరి సహాయ సహకారాలతో జరుగుద్ది. అన్నదానం పరబ్రహ్మ స్వరూపం. అన్నం దానం చేస్తే ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడం అంటే వారిని ప్రాణం నిలబెట్టినట్టే అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అయింది. అయితే ఆ అన్నదానానికి అన్ను ఈ రోజున ఈ బాబుకి చదువు కోసం పదకొండు వేల రూపాయలు దానం చే పదకొండు వేల రూపాయలు సహాయం చేశాము. ఈయన ఈయనకి ఆ కాళీమాత ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి, ఆ కాళీమాత అమ్మ దయ వల్ల ఈ అబ్బాయి బాగా చదువుకొని ఉన్నత స్థితికి వెళ్ళాలని చెప్పి కమిటీ కమిటీ
శ్రీ కాళీమాత దేవస్థానం కమిటీ వారి ఆధ్వర్యంలో గొల్లపరపు రామ గొల్లపరపు నరసింహస్వామి గారికి చదువుకోవడానికి బుక్స్ సహాయంగా బుక్స్కి పదకొండు వేల రూపాయలు సహాయం చేశారు.
ముందుకు రా బాబు, నువ్వు కూడా ముందుకు రా.
చాలా ఆనందంగా ఉంది. సార్ అడగగానే వెంటనే చదువుకోవడానికి మంచిగా హెల్ప్ చేశారు. ఇలాగే ఇంకా చాలామంది చేసి వీళ్ళు కూడా అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాం. అబ్బాయి ఫిజియోథెరపీ చదువుకుంటున్నాడు. పుస్తకాల సహాయం నిమిత్తం సహాయం చేశారు సార్.